ఒక ప్రొడ్యూసరే మాట్లాడుతున్నారా? రాజేష్ దండా గారు మాట్లాడతారు అయితే.
కే ర్యాంప్ ట్రైలర్ ఈవెంట్కి వచ్చిన మీడియా మిత్రులకి, మా కిరణ్ అబ్బవరం గారి ఫ్యాన్స్ అందరికీ thank you. ఎలా ఉంది ట్రైలర్? అంతేనా? 300 మంది పట్టని ప్లేస్లో 3000 మంది వచ్చారని నాకు వీడియో వస్తే నేను షాక్ అయిపోయా. అంటే ఈ సినిమా జనాల్లో ఉందని తెలుసు, ఇంత ఉంది యూత్లో అనేది నాకు ఇవాళే అర్థమైంది. మీ అందరికీ సారీ చెబుతున్నా కిరణ్ అబ్బవరం ఫ్యాన్స్ అందరికీ, ఎందుకంటే ఇంత చిన్న ప్లేస్లో ఈ ఫంక్షన్ చేసినందుకు. ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా పెద్ద ప్లేస్లో చేస్తా, మీరందరూ ఇవాళ ఎలా వచ్చారో మళ్ళా అలా రావాలి అది. అండ్ ఈ ఫంక్షన్లో నేను ఎక్కువ మాట్లాడను, మా నరేష్ గారు మా హీరో గారు మాట్లాడతారు. నేను ఆల్రెడీ సినిమా చూశాను. మా హీరో గారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మా డైరెక్టర్ గారు మహేష్ బాబు ఫ్యాన్స్, నేను బాలయ్య బాబు ఫ్యాన్స్. నా స్టైల్లో కాకుండా మా హీరో స్టైల్లో చెబుతాను సినిమా ఎలా ఉందో. తొడగొట్టు చెబుతున్నా, ఈ దీపావళికి 4 సినిమాలు ఆడాలి, 4 సినిమాలు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన తెలుగు హీరో సినిమా, మన సినిమా ఒక మెట్టు పైన ఉండాలని కోరుకుంటున్నా. అది ఈ దీపావళికి మీరందరూ కే ర్యాంప్ని థియేటర్లో నవ్వుల మాటలో ర్యాంప్ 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 ఆడించాలి. Thank you.
Rajesh Danda గారు వాళ్ళ స్పీచ్ని ర్యాంప్ ఆడిచ్చారు, మొట్టమొదటిసారి చూశాను నేను. Thank you so much. So yes, మరి ఇంకా ఇప్పుడు సార్ ఒక సో నరేష్ విజయ్ కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. మీరు మూన్ వాక్ చేసి అలా మైక్ తీసుకుంటారేమో అనుకున్నాం మేము, ఎందుకంటే నేను అలా తిరిగేలోపు మీరు మూన్ వాక్ చేసుకొని వచ్చేసారు.
అవునా?
ఆ మూమెంట్ మేము మిస్ అయ్యాం. ఒక్కసారి ప్రాపర్గా క్యాప్చర్ చేస్తాం సార్ ఆ మూన్ వాక్ని.
ఏంటది? మూన్ వాక్నా?
That's crazy. Yes.